అందరికీ నమస్కారం అండి. ప్రపంచంలో చాలా దేశాల్లో Ramayanam గురించి తెలియని వారంటూ ఎవరూ ఉండరు. Ramayanam గురించి పూర్తి విషయాలు తెలియకపోయినా రాముడు వనవాసానికి వెళ్ళటము, అక్కడ Ravanasurudu సీతాదేవిని అపహరించటము, ఆంజనేయ స్వామి సహాయంతో శ్రీరామచంద్రుడు సీతాదేవిని తిరిగి తన దగ్గరకు తెచ్చుకోవటము అందరికీ తెలిసిన విషయమే. అయితే చాలామందికి రావణాసురుడి గురించి తెలిసింది చాలా తక్కువగా ఉంటుంది. విశ్రవ ఋషి కైకసి దంపతుల యొక్క పెద్ద కొడుకైన Ravanasurudu లంకాద్వీపంగా పిలువబడే శ్రీలంకకు రాజుగా ఉండేవాడు. పది తలలు కలిగి ఉండే Ravanasurudu గొప్ప పండితుడు, గొప్ప యోధుడు. దేవతలు కూడా అతనికి భయపడేవారు. నవగ్రహాలకు కూడా రావణాసురుడంటే భయము. Ravanasurudu శనీశ్వరుడిని తన బందీగా ఉంచుకున్నాడు. Ravanasurudu తన జీవితకాలంలో ప్రతి కలను కూడా నెరవేర్చుకోవాలి అనుకున్నాడు. రావణాసురుడి కలలు కొన్ని నెరవేరలేదు. రావణాసురుడి కలలు నిజమై ఉన్నట్లయితే ఈరోజు ప్రపంచము మరొకలా ఉండేది. ప్రజలు చనిపోకుండా సముద్రపు నీరు తీపిగా మార్చటము రావణాసురుడి యొక్క కల. ఆ కల నెరవేరలేదు. సముద్రపు ఉప్పు నీటిని తీయగా మార్చటం అనేది రావణాసురుడి యొక్క మొదటి కోరిక. కానీ ఆ కల నెరవేరలేదు. లంక నుంచి స్వర్గానికి మెట్లు నిర్మించాలనేది రావణాసురుడి యొక్క కల. స్వర్గానికి వెళ్ళాలంటే ఎవరూ చనిపోకూడదని Ravanasurudu కోరుకున్నాడు. మనిషి సజీవంగా స్వర్గానికి చేరుకోవాలని భావించిన Ravanasurudu స్వర్గానికి మెట్లు వేయటానికి ప్రయత్నించాడు. కానీ అలా వేస్తూ మధ్యలోనే నిద్రపోవటం జరిగింది. దీంతో ఈ కల నెరవేరకుండా మిగిలిపోయింది. బంగారు నగరమైన లంక ఆనందము విలాసానికి అన్ని మార్గాలు కలిగి ఉంది. లంక మొత్తము బంగారంతో తయారు చేయబడింది. కానీ ఆ బంగారంలో సువాసన లేదు. Ravanasurudu బంగారంలో సువాసన సృష్టించాలి అనుకున్నాడు. కానీ ఈ కల కూడా నెరవేరలేదు. Ravanasurudu రక్తం రంగు ఎరుపుగా ఉండకూడదని కోరుకున్నాడు. రక్తాన్ని చూసి ప్రజలు భయపడకూడదని రక్తం రంగును తెల్లగా చేయాలి అనుకున్నాడు. కానీ Ravanasurudu కోరిక నెరవేరలేదు. ఏ కొడుకు తండ్రి ముందు చనిపోకూడదని Ravanasurudu కలగన్నాడు. కళ్ల ముందే కొడుకు చనిపోవటము ప్రపంచంలోనే అతిపెద్ద బాధ. కానీ పుట్టిన వ్యక్తి చనిపోవడం ఖాయము. దీనివల్ల రావణాసురుడి ఈ కల కూడా నెరవేరలేదు.